అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి జరగబోయే మూడు మార్పుల గురించి తెలుసుకుందాం. అయితే ఇవి మంచిగా చెడుగా చూద్దాం, చివరి వరకు చూడండి. సింహరాశి వారికి జరగబోయే మూడు మార్పుల్లో మొదటి మార్పు, వీరికి అపారమైనటువంటి ధనయోగం కలగబోతుంది. వీరు గతంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, డబ్బు సమస్యలు ఎదుర్కొంటూ, అప్పులు పాలవుతూ చాలా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఆర్థికంగా కోలుకునేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. వీరు ఆర్థికంగా చాలా బాగుంటారు. ఇది మొదటిది. రెండవది, వీరికి వ్యాపారాలలో బాగా కలిసి వస్తుంది. వీరు ఇప్పుడు ఈ పౌర్ణమి నుంచి వ్యాపారాలు మొదలుపెట్టినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. వ్యాపార రంగంలో లేదా కొత్తగా బిజినెస్ పెట్టేవాళ్ళు రెండింతలు సంపాదించేటువంటి అవకాశం ఉంది. వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుందనే ఉదాహరణకి చెప్పుకోవాలి. ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ఆర్థికంగా ముందుకెళ్తారు, వాళ్ళు కూడా చాలా బాగుంటారు. అలాగే మూడవది, ఈ రెండు వారి యొక్క జీవితంలో ముఖ్యమైనవి అయితే, ఇప్పుడు మూడవది వారి యొక్క కొద్ది చెడు అనే చెప్పుకోవాలి. వీరికి ఆరోగ్య సమస్యల్లో కొన్ని ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. హుషారుగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా అనారోగ్య సమస్యలు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు దీనికి తగినంత జాగ్రత్త తీసుకోవాలి. రోజు మట్టి పౌదితో నెయ్యితో దీపం పెట్టినట్లయితే వీరికి కొంత ఉపశమనం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఎటువంటి సమస్యలున్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, స్త్రీ వశీకరణ, మీరు ఇష్టపడ్డ వాళ్ళు దూరమైనా, మీ మీద ఏదైనా చెడు ప్రయోగాలు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి.